హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్‌బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈ రోజు అయితే ఇక్కడ వల అయితే దాన్ని ఎలా లాగుతున్నాయని మీకు చూపిస్తాను. మొత్తం ఏమేమి చేపలు పడితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వలైతే మొత్తం దరికి లాగేస్తున్నాం అండి. ఇంకా చూసారు కదా ఎంతమంది ఉన్నారు జనం అయితేనే. ఈ సెంగిల్ అయితే దగ్గరకు వచ్చేసి చాలా మట్టుకి. అందులో చేపలు ఏం పడతాయి ఏంటో చూపిస్తాను. వెనకాల చూసారు, బుట్టట్టుకుని వెనకాల ఏరేస్తున్నారు కదా. ఎందుకంటే పీతలు వస్తున్నాయి ఈ మధ్యన. ఆ పీతలు అలా వదిలేస్తే వలంతా కొరికేస్తున్నాయి, మొత్తం నాశనం అయిపోతుంది. చూడొచ్చు, అటు పక్కన కూడా ఉంది. ఇంకో మొత్తం రెండు పక్కన లాగేస్తున్నాయి. వలంతా లేదు, కొంచెం ముందు వచ్చేస్తుంది వలంతానే. ఈ వెనకాల బోట్ ఉంది, ఇంకా వల వేసుకొస్తున్నారు వెనకాల. అంటే ఇందులో తప్పించుకునే చేపలు మళ్ళీ అందులో వస్తాయి. అలాంటి మూడు వలలు వేస్తాము. చూసారు కదా ఎలా అవుతుందండి మొత్తం అంతానే. వీడియో వెనకాల స్కిప్ చేయకండి. అలాగే చూసారు కదండి, వెనకాల చేపలు తప్పించుకొస్తున్నారు గదుల్లో. అందులో పీతలు ఏమైనా ఉన్నాయి ఏరుతున్నారు మొత్తం అంతానే. ఆ పీతలు ఉంటాయి అన్ని డెక్కలు ఏరిపేస్తారు మొత్తం. లేదంటే మొత్తం వలంతా నాశనం అయిపోతుంది, కొరికేస్తుంది ఎక్కడెక్కడ పీతలు. మీకు చూసారు కదా, వలైతే చాలా మట్టుకు దరికి వచ్చేది మొత్తం. అలా లాగుతూ ఉంటాం మొత్తం అంతా, చాలా జాగ్రత్తగా లాగాలి. అవి చూసారు కదా చేపలు, ఈ కట్టు చేపలు ఇవి. ఇవైతే కడిసిలు అంటాం మేమైతేనే. అవి చేపలు చూడొచ్చు, కొయ్యింగ చేపలు, కొయ్యింగ చేపలు పడ్డాయి ఈసారి. ఇవి చూసారు కదా, ఒకటి లాగేసి ఉండిచ్చేసి నీటిలోనే. ఈ కొయ్యి గెద్దలు అయితే పైన తెగ తిరిగేస్తున్నాయి చేపలు పట్టుకుపోదామని. ఇగో చూసారు కొయ్యింగ చేపలు అడ్డు ఇంకా చూపిస్తాను మీకు. వీడియోని అక్కడ స్కిప్ చేయకండి. మడైతే దరికి వచ్చేసింది, దరికి లాగేస్తున్నాం మడైతేనే. మడంటే ఇంకా లాస్ట్ కూడా ఉంటుంది కదా లాస్ట్లోనే, అదంతా లాగేస్తుంది దరికి.
అలాగే మన వీడియో నచ్చితే
వెనకాల వాళ్ళు కూడా లాగేస్తున్నాము. ఇందులో తప్పించుకున్న చేపలు అందులోకి వస్తాయి.
ఇటువంటి మంచి డిఫరెంట్ వీడియోలు మీకు పెడుతూ ఉంటాను.
అది కూడా మడైతే మొత్తం దరికి లాగేస్తున్నాం, చాలా జాగ్రత్తగా లాగుతుంది చూసా. ఇప్పుడు వెనకాల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా లాక్కు రావాలి. స్పీడ్గా అయితే తేలి వెళ్ళిపోద్ది వల, చాలా చిన్న వల కాబట్టి అది. ఇక్కడ చూడొచ్చు చేపలు అయితేనే ఎన్ని పడ్డాయో. చూసి ఎలా దెబ్బలాడేసుకుంటున్నాయి మొత్తం అన్ని చేపలు. ఇలా వలలో పడతాయండి మేము లాగే వలని.
చూడొచ్చండి చేపలు ఇగో వల పడ్డాయో.
అవి చేపలు అయితే మొత్తం తప్పించుకొచ్చేస్తున్నాం. ఇక చూసారా కొయ్యింగ చేపలు, మూడు కొయ్యింగలు. అది శీలవతి, అది గోదావరి శీలవతి. అదే నల్లగా ఉంది కదా, నల్ల గుండెమీన అది. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడు తినలేదని. ఇక చూసారు బొచ్చులు కూడా పడ్డాయి ఈసారి గోదావరిలోని. చూసారు కదా ఎంత ఉంది అది, ఎంత ఉంటుంది, అర కేజీ కేజీ ఉంటుంది అంతే. ఎన్ని కట్ చేపలు ఎన్ని మొత్తం చాలా వచ్చినాయి. అవన్నీ దులిపేస్తున్నాం మొత్తం అంతానే. చూసారు కదా మొత్తం ఎలా ఉందో.
అవి గెద్దలు చూసారు ఎన్ని వచ్చినాయి మొత్తం అన్ని గెద్దలన్నీ. పైన తిరిగేస్తున్నాయి చేపలు మాత్రం పాడేసినా కానీ అట్టిపోతున్నాయి. చాలా జాగ్రత్తగా తెప్పించాలి. మమ్మల్ని కూడా పోటీ చేస్తున్నాయి ఒక్కోసారి చేపల కోసం. ఇవి చూసి కాసాలు ఇవన్నీ పోగొట్టేసుకుని ఎవరికాళ్ళు ఏరేసుకున్నారు అట్టుకెళ్ళడానికి. వెనక ఏమో వెనకలేసాను కదా వాళ్ళు, అందులో ఇవి పడ్డాయి. ఇవి కట్ చేపలు, కొయ్యింగలు, ఇంక ఈ బ్యాక్గ్రౌండ్ ఇంకా ఉన్నాయి. ఎక్కడెక్కడ తెప్పించుకొచ్చేస్తున్నాం మొత్తం నేను. ఏమేమి చేపలు అంటే మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అయితే ఇప్పుడు తీసిన కదా, ఇవి కట్ట చేపలు ఇవి. మీ సైడ్ ఏమంటారు చెప్పండి. అయితే మేము అయితే కట్ట చేపలు అంటే వీటిని టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా బర్త్డే మీకు తీసి చూపిస్తాను చూడండి దగ్గరికి వస్తుంది. ఇవి పప్పు రొయ్యలు అంటే వీటిని టైగర్ ప్రాన్స్ కూడా అంటారు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే ఇవి మామూలు రొయ్యల మీద. రేటు కూడా చాలా ఎక్కువ ఇవి. కేజీ 1100కి 1000 కూడా వెళ్తాయి. ఇదైతే కొయ్యంగి ఇది. ఇటువంటి వాటి మాకు చాలా కొయ్యం చేపలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వీటికి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి.
ఇటువంటి డిఫరెంట్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.